పలమనేరు కోర్టు నూతన భవనాలను ప్రారంభించేందుకు విచ్చేసిన.
أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين إياك نعبد وإياك نستعين اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. الحمد لله رب العالمين. اللهم صل على سيدنا شفينا حبيبنا ومولانا محمد وبارك وسلم عليه. ربنا لا تجعلنا فتنة للقوم الظالمين ونجنا برحمتك من القوم الكافرين. اے اللہ، ہمارے شہر پلمنیر کے اندر یہ جو کورٹ شروع ہو رہا ہے، یا اللہ اس میں انصاف کی توفیق عطا فرما۔ اے اللہ، جتنے بھی لوگ اپنے مقدمات کو لائے، صحیح معنی میں ان کا انصاف ہو اور اس عمارت انصاف کی عمارت ہو، اور یہاں ہر قسم کے فیصلے بغیر انصاف کے نہ ہو، بلکہ پوری طرح اے اللہ ہمارے ملک کے امن اور سلامتی کی توفیق عطا فرما۔ اے اللہ، جتنے لوگ یہاں حاضر ہیں اور ان کے تمام تر لوگوں کو ہدایت نصیب فرما۔ اے اللہ، ہدایت سے مالا مال فرما، سارے عالم میں امن و سلامتی نصیب فرما۔ جزا اللہ عنا محمدا ما هو اہلہ صلی اللہ علیہ وسلم برحمتک یا ارحم الراحمین، والحمد للہ رب العالمین۔
పరిశుద్ధ గ్రంథం నుంచి ఒక వాక్యమును చదువుకుందాం. న్యాయంగా తీర్పు తీర్చు వారికి మేలు కలుగును, క్షేమకరమైన దీవెన అట్టి వారి మీదికి వచ్చును. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రభువా, మా పరలోకపు తండ్రి ప్రభువా, ఈ మధ్యాహ్న సమయంలో ప్రభువా యొక్క న్యాయస్థాన భవనములను ప్రభా ప్రతిష్ఠ చేయడానికి ప్రభా మీరు విచ్చేసినటువంటి న్యాయాధిపతుల కొరకు, న్యాయాధికారుల కొరకును మేము ప్రార్థన చేస్తున్నాం. దేవా, ఈ యొక్క న్యాయస్థానం నందు అనేకులకి ప్రభా మేలు జరిగేటువంటి కార్యక్రమాన్ని ప్రభా ఇక్కడ వచ్చేటువంటి వారు విడుదలను, స్వేచ్ఛను పొందుకోవడానికి మీరు సహాయం చేయండి ప్రభా. మరి ప్రత్యేకంగా విచ్చేసినటువంటి న్యాయాధిపతుల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. వారిని, వారికి మంచి ఆరోగ్యమును, క్షేమమును మీరు దయచేయండి. వారి ద్వారా ప్రభా మంచి పరిపాలన, అనేకులకి ప్రభా న్యాయము జరగడానికి విడుదలను, స్వేచ్ఛను, బానిసత్వము నుండి ప్రభా ప్రతి ఒక్కరికి కూడా ప్రభా విడుదల కలిగేటువంటి స్థలముగా ఈ స్థలమును మీరు ఆశీర్వదించండి ప్రభా, మీరు దీవించండి ప్రభా. పనిచేస్తున్నటువంటి ప్రభా న్యాయవాదులందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. అధికారులందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. అడ్వకేట్స్ కొరకును ప్రభా, జడ్జెస్ కొరకును మేము ప్రార్థన చేస్తున్నాం. ప్రతి ఒక్కరిని కూడా నీ కృపలో భద్రపరిచి వారి ద్వారా మంచి న్యాయమును ప్రభా జరగడానికి, విడుదలను జరగడానికి మీరు సహాయం చేయండి. ఈ యొక్క భవనమును మీరు ఆశీర్వదించి, మీరు దీవించి ఈ రోజు మొదలుకొని ఈ నూతన భవనంలో ప్రభా అనేకులకి మేలు జరిగే స్థలంగా మీరు ఆశీర్వదించండి, మీరు దీవించండి. ఇందులో పనిచేసేటువంటి ప్రతి ఒక్కరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. స్టాఫ్ అందరినీ కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి అధికారులందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. వారిని, వారి కుటుంబాలను మీరు క్షేమమును, ఆరోగ్యమును, వారికి మీరు దీర్ఘాయుష్ను మీరు కలుగజేసి వారి ద్వారా గొప్ప కార్యాలు ప్రభా ఈ యొక్క దేశంలో జరగడానికి మీరే సహాయం చేసి మీరే నడిపించి దీవిస్తారని మేము అడిగిన వాడక సమస్త దీవెనలు, ఆశీర్వాదాలు ప్రభా ఈ యొక్క తండ్రి న్యాయస్థానమందు జరుగుటకు మీరే కృపను అనుగ్రహించి మీరు నడిపించి దీవిస్తారని యేసు అతి పరిశుద్ధ నామమును అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెనలు న్యాయాధిపతులకును న్యాయాధికారులందరికీ, ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరికి ఈ నూతన భవనంలో జరగబోయే కార్యక్రమం అంతట్లోనూ దేవుడు మీకు తోడైండి, కాపాడి నడిపించును గాక. ఆమేన్.
New court Palamaner.
వేధసే నైకరూపాయ బృహతే ఉష్ణతాం పతయే నమః. శ్రీకంఠతనయో శ్రీశ శ్రీపతి శ్రీదళార్చితః శ్రీవినాయక సర్వేశ శ్రియం వాసయ మే కులే. గజవదనమచింత్యం తీక్ష్ణదంష్ట్రం త్రినేత్రం బృహదుదరమశేషం భూతిరూపం పురాణం అమరవరసుపూజ్యం రక్తవర్ణం సురేశం పశుపతిసుతమీశం విఘ్నరాజం నమామి. శ్రీమన్మహాగణాధిపతయే నమః. కర్మాదౌ ప్రార్థయామి, నమస్కరోమి. ఓం నిరంజనాయ పత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. లక్ష్మీ ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాది భవే భవస్వ మాం భవోద్భవాయ నమః.
లక్ష్మీ వెంకటేశ్వర స్వామినే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, స్వాగతం, పాద్యం సమర్పయామి, హస్తేషు అర్ఘ్యపయామి. ఓం వనస్పతిర్భవే నిత్యో గంధాఢ్యः సుమనోహరः ఆగ్నేయः సర్వదేవానాం ధూపోऽయं ప్రతిగృహ్యతాम्. అవాహితాభ్యः సర్వాభ్యో దేవతాభ్యో నమః. మంటపస్థదేవతాభ్యో నమః. దివ్యధూపమాఘ్రాపయామి. దీపం. ఓం త్రీణి త్రీణి వై దేవానాముర్ధాని త్రీణి ఛందాగుంసి త్రీణి సవనాని త్రయ ఇమే లోకాః పృథ్వ్యామేవ తద్వీర్య ఏషు లోకేషు ప్రతితిష్ఠతి. సాజ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం మయా గృహాణమంగళం దీపం త్రైలోక్యం ధిరావహ. భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే పాహి మాం నరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోऽस्तु ते. దీపం దర్శయామి. ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి నివేదనార్థం. అగ్నముపసాధితం సర్వాభ్యో వా ఏష దేవతాభ్యో జుహోతి యోऽగ్నిహోత్రం జుహోతి యథా ఖలు వై ధేనుం తీర్థే తర్పయతి సోమో వా ఏతస్య రాజ్యమాదత్తే యో రాజా సన్ రసువామేతాని హవేగుంషి భవంతి ఏతావంతో వై దేవానాగుం సవాః త ఏవాస్మై సవాన్ ప్రయచ్చन्ति. పరిమళపత్రపుష్పాణి సమర్పయామి. స్వస్తి రక్షాం ధారయామి. హర నమః పార్వతీపతయే హర హర మహదేవ. ఇందిరారమణ గోవింద గోవింద. స్వపితుర్నామే ఏవ జగ్రభా తేన వాం సూర్యత్వచామకరం పూరుషప్రియం సమ్రాజం శతంజీ ఏవ శరదో వర్ధమానः శతం హే ఏమంతాన్ శతమవసంతాన్ శతమింద్రాగ్ని సవితా బృహస్పతిः శతాయుషా హవిషేమం పునర్దుః ఆహార్షం త్వావిదం త్వా పునరాగాః పునర్నవ సర్వాంగ సర్వం తే చక్షుः సర్వమాయుశ్చ తే విదం గోమా ఆయురధాదజమా ఆయురధాత్ పృష్టిరతాద్ధరితో నో వసూని గవా మండూకా దదతः శతాని సహస్రసావే ప్రతిరంత ఆయుః శతమానం భవతి శతాయుః పురుషः శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతితిష్ఠతి. రోచనో రోచమానः శోభనः శోభమానः కళ్యాణः. వేదోక్తదీర్ఘాయుష్యాభివృద్ధి.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయ ఆరంభకాలముహూర్తస్సు ముహూర్తోऽస్తు ప్రణిగృహ్ణन्तు.
Justice Naushad Ali. Justice Naushad Ali and our association dates back to eighty-seven.
I request all the invitees to please sit down in their respective seats. I request all the invitees, please sit down. Sir, sir. I request all the invitees, please take your seats, please cooperate that. I request Kanchi Lakshmipati, President, Bar Association, Palamaner, to come on the dais and occupy the seat. Bar Association, Palamaner. To present bouquet to the Honorable come on the dais and adorn the chair. Now I request uh, Honorable Sri Justice uh, Krishna Mohan Garu, Judge High Court of Andhra Pradesh and Administrative Judge of Chittoor, to come on the dais and adorn the chair. I request Rajiv Gandhi Garu, Advocate Palamaner, to escort his lordship. Now may I, requ- I may request our chief guest. Now Vande.
Vande Mataram. Shubhrajyotsna pulakitayamini द्रुमदलशोभिनी Suhasini सुमधुरभाषिणी सुखदां वरदां मातरं वन्दे मातरम् वन्दे मातरम्।
Thank you, madam.
Of High Court of Andhra Pradesh. With these words, I conclude. I convey my heartfelt thanks to everyone who gave me this opportunity.
Now I request Sri Kanchi Lakshmipati Garu, President, Bar Association of Palamaner, to address the gathering.
Judge of Supreme Court of India, Honorable Justice Dheeraj Singh Thakur Garu, Chief Justice, High Court of A P, Honorable Justice K. Krishna Mohan Garu, Judge, High Court of Andhra Pradesh, High Court of Andhra Pradesh, Honorable Sri Bhimarao Garu, Principal Judge of Chittoor, Sir N. Dwarakanath Reddy Garu, Chairman of A P Bar Council. It is my immense pleasure on the august presence of the harbingers of law seated on the dais and other administrative officials and the mouthpiece of public, that is media and electronic media as well, in the inaugural, inaugural function filled with joy and pride. And I also feel happy to greet one and all seated here. Our long cherished dream is being realized today. We, the bar members, of feel that it is the happiest and ever memorable occasion in the inauguration of the four court building and residential quarters for the judicial officers. The new court premises is situated in two acres, five cents. The origin of the court started in the year nineteen eighty-one when upgraded from second class magistrate court to district municipal court and turned into Jun-, junior civil judge court, and the then two thousand fourteen into senior civil judge court. In the year two thousand nineteen, an amount of fifteen point one eight crores was sanctioned for the construction of present court complex.
High Court has approved. The court does not require any additional accommodation involving the expenditure and additional infra- infrastructure. Hence, we request the Honorable Chief Justice of A P kindly look into the matter and do justice to facilitate the establishment of additional J C J cum F J F C M court at Palamaner at, at the earliest. We also seek the cooperation of the portfolio judge of C A P. In this regard, the cooperation of our judicial officers and our bar members is praiseworthy. With this, I conclude my humble submission. Thank you, sir, one and of all.
Shri Justice Dhiraj Singh Thakurji, Chief Justice, High Court of Andhra Pradesh, my respected brother judges Krishna Mohan, P C D Shekhar, Mister Dwaraknath Reddy Garu, Chairman, Andhra Pradesh Bar Council, and also the President of uh, Palamaner Bar Association, Sri Kanchi Lakshmipati Garu, and uh, a few of uh, my long-time acquaintances, Mister Param Shivappa and uh, Brother Justice uh, Naushad Ali are here. Everyone present on this occasion, very good afternoon. సభకు నమస్కారం. నేను మాట్లాడవలసినటువంటి నాలుగు పలుకుల ముందే సభకు కొద్దిగా లేటుగా వచ్చిన దానికి మీ అందరి మీ అందరికీ మా యొక్క క్షమాపణలు తెలియజేస్తున్నాం. మిమ్మల్ని అందరినీ రెండు గంటలు ఈ ఎండల్లో కూర్చోబెట్టడం మా యొక్క ఉద్దేశము కాదు. నేను తెలుగులో మాట్లాడేదానికి చీఫ్ జస్టిస్ గారి పర్మిషన్ ఆల్రెడీ తీసుకున్నాను. మీరందరూ రెండు గంటల వ్యవధి మా ద్వారా లేట్ అయినా కూడా ఈ సభలో ఉండి ఈ సభను ఈ రకంగా జయప్రదం చేస్తూ ఉండేదానికి నా మనఃపూర్వక ధన్యవాదాలు. Dear all, everyone is uh, tempted to come to his hometown and also his uh, home district. You all know I am from Madanapalli, which was part of erstwhile Chittoor district.
At that time, we had appellate jurisdiction from Madanapalli to Chittoor. You know, I have to pass through Palamaner to go to Chittoor. Then you can understand the affinity I have with this place, and I am also relatively familiar with the type of litigation here and also the very cooperative and good-natured advocates of this place. I have had occasion to inaugurate several buildings in my tenure as a judge, either of Andhra Pradesh High Court, Kerala High Court, and also as a judge of the Supreme Court. Today morning I have attended yet another inauguration in Madanapalli. I am attending this function here. All of you might be wondering what is the connection between Madanapalli and Palamaner. After inspecting your building, what has come to my mind is, though you have, you are getting these buildings bit late, but you are getting the best of the infrastructure that could be given to judiciary anywhere in the state and country. Just in one glimpse I can tell you, today you have the best of it. Dear all, I had occasion to appear before the court of Principal District Munsif along with my brother about thirty, thirty-two years back. Not thirty, exactly thirty-seven years back. I have seen the small place in which the court was being conducted. It was hardly a, a room with eight into eleven. eight feet width, eleven feet length of the court hall. But the lawyers were so persuasive, they were exhibiting the best of the professional skills and have enhanced the trust and confidence of litigant public in our institution. This is past. Today we stand here in the present. What is to my left, left hand side is a beautifully constructed building with good infrastructure. We all take a lot of trouble, and I must also tell you, spare our time to come to these places, not to keep our names on the plaques. We come here to share the trust we have in you people in the administration of justice. It is no mean task to undertake a journey either from Delhi or Amaravati to inaugurate a building. In the era of change, it can also be digital, digitally done. Why do we come here is only to develop, connect with you and encourage you, and to see that your participation continues to be what it has been in upholding the dignity of judiciary. Coming from the ranks of uh, district judiciary, my firm feeling is Though we have four-tier judicial redressal system, I always believe the district judiciary is the steel frame of adjudication of justice. Each one of you is part of this steel frame. When you had a building with little infrastructure, you could inspire the trust and confidence of the litigant public to come here for enforcement of their rights and uh, adjudication of their disputes. Please ask yourselves, what is the extent of performance that is expected of the officers and also the fraternity in administration of justice in the new building. I wish you very all the best. Congratulate you on this new acquisition of good infrastructure, expecting lots of performance from you. At this hour of a day, it would be too much taxing for all of you to listen to long speeches, but be assured that I am with you. I enjoy every moment, every second here, and with this positive remark, I conclude my speech. Thank you.
The Chief Justice, High Court of Andhra Pradesh, to felicitate our Chief Guest, Honorable Sri Sarasa Venkatanarayana Bhatti Garu, Judge, Supreme Court of India.
Thakur
Felicitate Guest of Honor, Honorable uh, Sri Justice uh, B. Krishna Mohan Garu, Judge, High Court of A P and Administrative Judge of Chittoor District.
Krishnamohan, Chittoor Judge.
To, to felicitate the Honorable Sri Justice T C D Shekhar Garu, Judge, High Court of Andhra Pradesh. Designated members of Bar Association, Pal- Palamaner, to felicitate our lordships.
ఏమేమి
ఎవరు నిన్న వీడియోలో.
I request now I request and invite the President.
రండి, ఇంకా గ్యాప్ రండి.
Now.